నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలోని చెరువు దగ్గర ఉన్నాను. చుట్టూ గుట్టలు, ప్రశాంతమైన అలలతో ఉన్న ఈ చెరువు పక్కన ఎత్తైన ప్రాంతంలో ఒక త్రికూటాలయం ఉంది. ఈ త్రికూటాలయాన్ని ప్రస్తుతం శ్రీ ముఖ్యనాథ స్వామి దేవస్థానంగా పిలుస్తున్నారు. ఈ దేవాలయాన్ని లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. గ్రామస్తులు దీన్ని అభివృద్ధి పరిచే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దేవాలయాన్ని శుభ్రపరిచి ప్లాట్ఫామ్ లాంటివి నిర్మించి పనులు చేస్తున్నారు. కాకతీయుల నాటి నంది అలంకరణ చూస్తే తెలిసిపోతుంది. ఇక్కడి చరిత్రను పరిశీలించినట్టయితే గుట్ట దగ్గర దొరికిన తేదీ లేని శాసనం ప్రకారం ఈ దేవాలయం గణపతి దేవుని పరిపాలనా కాలంలో నిర్మించబడింది. ఈ త్రికూటాలయాన్ని పెంట బొల్లిరెడ్డి మరియు కొమ్మసాని యొక్క కుమారుడు మల్లిరెడ్డి నిర్మించినట్టు శాసనం. ఈ శాసనం ప్రకారం మూల విరాట్టును రామేశ్వర దేవగా పిలిచినట్టు పేర్కొన్నారు. ఈ దేవాలయం యొక్క పైకప్పు చెదిరిపోలేదు, పడిపోలేదు, బాగానే ఉంది. దేవాలయంలో రంగమంటపం ఉంది. మంటపంలో నంది విగ్రహాన్ని పెట్టారు, కొత్త నంది విగ్రహాన్ని. మంటపం పై భాగం కూడా బాగానే ఉంది. తూర్పు ముఖంతో ఉన్న ఈ దేవాలయానికి మూడు ఆలయాలు ఉన్నాయి. మూడు ఆలయాలు శివునికి సంబంధించినవే. లోపల మినియేచర్ టెంపుల్స్, చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిలో గ్రామస్తులు వాళ్ళకు నచ్చిన విగ్రహాలు పెట్టుకున్నారు. కాలభైరవ విగ్రహం ఇది.
ప్రస్తుతం ఈ ఆలయాన్ని ప్రధాన ఆలయంగా వాడుతున్నారు. ద్వారబంధానికి మాత్రం ఎలాంటి విగ్రహాలు లేవు. కింద ఒక పూర్ణ కుంభం ఉంది, కలశం. విగ్రహాలను ధ్వంసం చేశారో లేక పెట్టలేదో తెలియదు. లోపల శివలింగం ఉంది. శివలింగాన్ని కూడా కొత్తగా పెట్టినట్టున్నారు. పూర్తి kakatiya నిర్మాణం. ఈ గాలి రావడానికి రాయితీ జాలీలు పెట్టారు వెడల్పుగా ఉండడానికి. ఇది సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం. కింద ఒక శిథిలమైన విగ్రహం ఉంది. ఏ దేవతామూర్తితో సరిగా లేదు, ముఖాన్ని చెక్కేశారు. ఇది రెండో ఆలయం, మధ్యలో ఉంది. ద్వారబంధం పైన ప్యానెల్లో ఎలాంటి విగ్రహాలు పెట్టలేదు. ద్వారబంధానికి పెద్ద రాతి జాలీలు ఉన్నాయి. అంటే గాలి వెలుతురు అంతరాలయం గర్భగుడికి రావడానికి. ఈ గర్భగుడిలో ఎలాంటి విగ్రహం లేదు. అందమైన ద్వారబంధం, డోర్ ఫ్రేమ్ ఉంది. లలాట బింబంగా ఉన్న విగ్రహం కూడా కనిపించట్లేదు. పైన ప్యానెల్లో ఎలాంటి విగ్రహాలు లేవు. ఈ ఆలయంలో 10 స్తంభాలు ఉన్నాయి. ఆ స్తంభాలు మరియు ఇక్కడ ఒక విగ్రహం ఉంది, అది స్పష్టంగా కనిపించట్లేదు. మూడు ఆలయాలు ఒకే విధంగా ఒకే అలంకరణతో ఉన్న డోర్ ఫ్రేమ్స్ ఉన్నాయి. ఇది ఒక ఆలయం. స్తంభానికి చెక్కిన సున్నితమైన సూక్ష్మమైన పని. ఇక్కడ హంసలు ఉన్నాయి. కాలముఖ. ఇక్కడ యుద్ధ సన్నివేశం ఒకటి ఉంది. విలుకాడు మరియు కత్తితో ఉన్న వీరుడు. ఇక్కడ యుద్ధ సన్నివేశం ఏనుగుపై, రెండు ఏనుగులపై రాజు యుద్ధం చేస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ హంసలు ఉన్నాయి. ఇది రంగమంటపం పైన కప్పు. గ్రామస్తులు దేవాలయం యొక్క బయట భాగం రాళ్ళు విడిపోకుండా సిమెంట్ వర్క్ చేశారు. ఇక్కడ ఒక డ్రైన్ ఉంది, శివలింగం మీద పడిన నీళ్ళన్నీ ఇలా బయటికి రావడానికి. తెలంగాణలో చాలా గ్రామాల్లో రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు తదనంతరం నిర్మించే ఆలయాలు చాలా ఉన్నాయి. ఈ విధంగా పునరుద్ధరించే కార్యక్రమం చేసుకోగలిగితే చాలామంది భక్తులు కానీ టూరిస్టులు కానీ వాళ్ళ గ్రామాలను సందర్శించే అవకాశం ఉంటుంది.
ఈ త్రికూటాలయాన్ని చుట్టూ బండలు విడిపోకుండా సిమెంట్ వర్క్ చేసుకున్నారు. ఇది మొత్తం ఎర్రరాతితో కట్టి ఉంది. ఈ దేవాలయం అంతా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని శిథిలమైన విగ్రహాలు ఉన్నాయి. తలలు చెక్కేశారు, మొహాలు చెక్కేశారు. అద్భుతమైన ఈ దేవాలయాన్ని సందర్శించే ప్రయత్నం చేయండి. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.